సో మీరు అసలు ఇండస్ట్రీలో మీకు క్లోజ్ పర్సన్స్ ఎవరు? లైక్ అంటే ఇన్ని రోజుల్లో, ఇన్ని సంవత్సరాల జర్నీలో మీరు ఇప్పటికీ ఇండస్ట్రీ పీపుల్‌తో క్లోజ్‌గా ఉంటారా?
యా, ఉన్నారు కొంతమంది friends of course. You know నేను పెద్ద you know నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి దూరంగా వెళ్ళిపోయాను కాబట్టి నేను ఇంకా కొంచెం దూరంగానే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నాకు ఇప్పటికీ మోహన్ బాబు గారి ఫ్యామిలీ నుంచి I know few people.
మీరు వాళ్ళ ఇంట్లోనే ఉండి చదువుకున్నారు ఒక టైంలో అని చెప్పేసి అంటారు.
లేదు లేదు, నేను హాస్టల్లో ఉండేవాడిని. హాలిడేస్కి వచ్చినప్పుడు నాకు ఇప్పుడు ఇక్కడ బంజారాహిల్స్ ఇంట్లో ఉంటే నేను ఏం చేస్తాను, ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ రూమ్లోనే కూర్చోవాలి కదా.
హ్మ్.
I don't have any entertainment, but I need some age group, my my age group friends అట్లా అన్నప్పుడు లక్ష్మీ ప్రసన్న కానీ విష్ణు కానీ వీళ్ళు you know Mohan Babu గారు ఇంకా it's like family, second family to me.
హ్మ్. So ఇప్పటికీ వీళ్ళు మీతో మరి అమ్మాను మోహన్ బాబు గారికి మధ్యన చిన్న చిన్న క్లాషెస్ ఉన్నాయి?
So I'm friends with them. ఎందుకండి మోహన్ బాబు గారు కూడా మొన్న అన్నీ అయిన తర్వాత చాలా తప్పు అయిపోయింది అని చెప్పి అప్పుడు ఏదో ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, లేకపోతే అతను ఇలా you know మనకి రాంగ్ మెసేజ్ ఇవ్వటం వల్ల నేను ఇన్ఫ్లుయెన్స్ అయి చేశాను, బట్ అంతా ఇది కాదని.
హ్మ్.
అదే మోహన్ బాబు గారు చంద్రబాబు నాయుడు ఫస్ట్ చాలా మంచి అయిన వ్యక్తి, ఇప్పుడు ఈరోజు మోహన్ బాబు గారు ఒపీనియన్ డిఫరెంట్ కదా, అవునా కాదా?
హ్మ్. Yes. Yes.
Is it it మరి యాక్సెప్ట్ చేయండి అది కూడా.
యెస్.
సో ఒక మనిషి ఇంకొక మనిషి opinion within five years or ten years of స్పాన్లో మారిపోతున్నప్పుడు దీని గురించి మాట్లాడకపోవటం మాట్లాడకపోవటం కూడా అంతే కదా.
<chuckles> హ్మ్.
So accept that.
సడెన్‌గా అమ్మ వైఎస్ఆర్‌సీపీలోకి వెళ్ళడానికి రీజన్ ఏంటి?
సి పొలిటికల్గా I think నేను కూడా చాలా మోటివేట్ చేశానండి. సి ఒక్కటేంటంటే అదే ఈ సొసైటీలో ఒక నిజాన్ని ఫైట్ చేయటానికి you don't need any political party or you to fight for something you don't need any party.
హ్మ్.
నిజానికి రాజకీయంగా ఒక రాజకీయ రంగు వేసుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు.
హ్మ్.
ఒక మంచి గురించి ఫైట్ చేయాలంటే మీరు ఎట్లన్నా ఫైట్ చేయొచ్చు, అది సొసైటీలోకి వెళ్ళవచ్చు. కాకపోతే స్ట్రెంగ్త్ కావాలి కదా.
యెస్.
మనం మాట్లాడటానికి, నేను మీతో మాట్లాడటానికి మైక్ అక్కర్లేదు, బట్ ఒక వెయ్యి మందితో మాట్లాడటానికి ఒక మైక్ కావాలి కదా. Your voice has to be loud.
exactly. హ్మ్.
How that it should go through something you know. N T R గారు పెట్టిన పార్టీ అనేది ఎన్టీఆర్ గారితో లేనప్పుడు ఆయన్ని తోసేసిన పార్టీ, ఆయనని you know whatever back stabbing చేసిన ఒక వ్యక్తి నడుపుతున్న పార్టీలోకి మనం సైడ్ తీసుకోలేం కదండి.
హ్మ్.
The whole point ఏంటి, ఈయనకి జరిగిన అన్యాయము ని మనము హైలైట్ చేసి ఫైట్ చేయాలి కదా.
హ్మ్.
సో దానికి తప్పకుండా ఒక you know we need a political party. And of course నా ప్రకారం ఒకటి ఏంటంటే అండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాకు పర్సనల్గా అంటే మా నాకు మామకి చాలా చాలా బాగా పరిచయం.
హ్మ్.
ఆ ఫ్యామిలీ ఎంత చాలా మంచి వ్యక్తి అండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చాలా మంచి వ్యక్తి. అంటే ఎవరితో అయినా చాలా బాగా మాట్లాడతారు, ప్రాబ్లమ్ని అర్థం చేసుకుంటారు, వెంటనే దానికి ఏమైనా ఇష్యూ ఉందంటే రియాక్ట్ అవుతారు.
రియాక్షన్. హ్మ్.
సో ఆ విధంగా you know నాకు బాగా పరిచయం. ఇన్ఫ్యాక్ట్ ఆయన పరిచయం, ఆయనకున్న అభి- ఆయన పైన ఉన్న అభిమానంతో మనం బేసిక్గా జగన్ గారు పార్టీ పెట్టినప్పుడు ఒక సింగిల్ అంటే ఒక సన్ you know ఒక ఫాదర్కి జరిగిన దీనికోసం ఫైట్ చేస్తున్నాడు, ఒక you know దీనికోసం మనమన్నా సపోర్ట్ చేయాలి.
హ్మ్.
మన అనుకున్నప్పుడు ఏదన్నా మన ఫ్యామిలీలోనే అనుకోండి, ఎవరికైనా ఒక ప్రాబ్లం ఉందంటే మనం అందరం కలిసి సపోర్ట్ చేస్తాం కదా.
ఎ ఎస్. ఎస్.
సో అదేవిధంగా ఒక ఫ్యామిలీ మెంబర్కి సపోర్ట్ చేసినట్టే మనం ఆయన ఏం సీఎం అవుతారనో లేకపోతే పిఎం అవుతారనో మనకు తెలుసా అండి? ఆ రోజుల్లో ఎవరు ఉన్నారు, ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఒక పది మంది ఉన్నారు, పదిహేను మంది ఉన్నారు ఆయన పక్కన. ఆ?
హ్మ్.
ఆ, అంటే ఏ ఏది వస్తుందని మనం జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు ఒక పవర్ ఉన్న చోట వెళ్తే సరే ఏదో ఎక్స్పెక్ట్ చేసి పవర్ దగ్గరికి వచ్చారని అంటారు.
హ్మ్.
ఏమీ లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం ఆయనకి సపోర్ట్ చేస్తున్నామంటే అక్కడ మన మైండ్లో ఏముంటుందండి? ఆయనకు మెంటల్గా మనం మోరల్గా ఒక సపోర్ట్ చేయాలని అది. సో ఆ విధంగా అంతే.
కేవలం ఒక ఫ్యామిలీ మెంబర్‌లా మీరు సపోర్ట్ చేసారు అంతే.
ఒక చిన్న చిన్న అబ్బాయి ఆయన నేను మామ్ అనుకొని ఆయన ఒక ఏదో ఒకటి కా- కార్యం స్థ- తలపెట్టారు కాబట్టి మనం సపోర్ట్గా ఉండాలి ఈ టైంలో. ఏదన్నా కానివ్వండి, సీఎం అవుతారని ఆ రోజు గ్రహిస్తారు ఎవరన్నా చెప్పండి?
హ్మ్.
లేదు కదా.
కాకపోతే ఏంటంటే సార్, ఇక్కడ ఎన్టీఆర్ గారి వైఫ్ లక్ష్మీ పార్వతి గారు సడెన్‌గా వైఎస్ఆర్‌సీపీలోకి వెళ్ళడం అనేది చాలా మంది డైజెస్ట్ చేసుకోలేకపోయారు ఆ టైంలో. ఆహ్, ఎందుకంటే ఇది అపోజిషన్ కాబట్టి.
యా, మరి టీడీపీకి వెళ్ళి ఆయనకు వెన్నుపోటు పొడిచిన పార్టీలో ఉండి మనం భజన కొడితే బాగుంటుందండి చెప్పండి?
హ్మ్. No comments.
Yeah, so so okay, బేసిక్గా ఒక ఈవిల్ని ఫైట్ చేయటానికి ఆ, అంటే మైథాలజీలోకి వెళ్తే చాలా కథలు ఉంటాయి.
<chuckles>
ఒక రావణాసురుని ఫైట్ చేయటానికో లేకపోతే శివుడు ఒక you know మహిషాసురుని ఫైట్ చేయటానికో ఒక ఫామ్లో రాలేదు, నాలుగైదు ఫామ్స్లో వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో కాబట్టి ఒక ఈవిల్ని ఫైట్ చేయాలన్నా లేకపోతే ఎవరినన్నా ఫైట్ చేయాలంటే మనకంటూ ఒక సపోర్ట్ కావాలి, మనకంటూ ఆ, మన వెనక నుంచొని you know మనల్ని తీసుకెళ్ళగలిగే ఇది కావాలి. The whole reason అదే, ఆ, ఆయన కోసం ఫైట్ చేయడం కోసం అయితే మనం చేరలేదు. కానీ ఇన్ the end ఏమవుతుంది అని అంటే మనం ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు మనం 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 ఫైట్ చేసే ప్రాబ్లం కూడా దానికి ఫైట్ చేయడానికి ఒక అవకాశం ఉన్న ఇది కాబట్టి ఎవరు స్టాండ్ తీసుకున్న టైంలో వాళ్ళే మనకి స్టాండ్ తీసుకున్నారు. పొలిటికల్ అవ్వచ్చు, కానీ వాళ్ళు మనకి చాలా హార్ట్ఫుల్గా ఎప్పుడు కూడా you know that ఏదో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామని, కాకపోతే వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో మనకి ఏదో వాళ్ళు ఇచ్చేస్తారని అటువంటి అసలు ఏమీ లేదు కదా.
హ్మ్.
There was nothing. Just ఇప్పటికీ మామ్ అంతే కదా, ఇప్పటికీ మామ్ ఇన్ఫ్యాక్ట్ ఆయన గెలిచిన తర్వాత మామ్కి మీరు ఏదైనా తీసుకోండి అంటే ఒకటే అన్నారు, నేను నేను తీసుకుని నాకేం ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ అకాడమీ అండ్ లాంగ్వేజ్ అండి ఇది అని చెప్పి Telugu first academy twin states separate అయిన తర్వాత ఇండియాలోనే ఫస్ట్ తెలుగు అకాడమీ స్టార్ట్ చేసింది గవర్నమెంట్.
యెస్. హ్మ్.
ఓకే, ఫండ్స్ తెప్పించుకున్నారు, ఫండ్స్ తెప్పించుకొని గవర్నమెంట్ నుంచి తర్వాత బుక్స్ రాయటం, తర్వాత డబుల్ పిహెచ్డి వేసి, తర్వాత you know అట్లా ఎన్నో తను she wrote around more than fifteen twenty books, more than twenty thousand pages of literature.
హ్మ్. హ్మ్.
So in the short time she was busy writing.
Yes.
పాలిటిక్స్లో ఎప్పుడు లేము. పాలిటిక్స్లో అంటే మనం పొలిటికల్గా కూడా ఉన్నాము, అండగా ఉన్నాము అని ఫైట్ చేసి ఉన్న నిజాలను తప్పుగా మా ఉన్న నిజాలని మాట్లాడటంలో తప్పే ఉందండి.
హ్మ్.
లేని నిజాలని తప్పు అంటే లేని నిజాల్ని నిజంగా మాట్లాడే టైంలో మనం ఉన్న నిజాన్ని మాట్లాడకపోతే మనం కూడా ఫెయిల్ అయినట్టే కదా ఈ సొసైటీలో.
హ్మ్.
So and it is there. ఎవరు సి ఒక్కటండి, ఎవరు ఏమనుకున్నా ప్రపంచంలో అప్సైడ్ డౌన్ అయిపోయినా నిజం అనేది it is there. ఒకప్పుడు ఏంటంటే దీని మెమరీస్ ఉండేవి కాదు, మనకు గూగుల్ లేదు కాబట్టి we don't have any memories.
Yes.
ఎవరో రాసిని మనం చదువుకునేవాళ్ళం.
హ్మ్.
ఇప్పటికీ బుక్స్ భగవద్గీతలు కానీ, ఖురాన్లు కానీ, జీసస్కి సంబంధించిన బైబిల్ కానీ, ఇవన్నీ రిటర్న్ డాక్యుమెంట్స్ మనం అవి చదువుకొని అయ్యి మనం నిజం అనుకుంటాం. కానీ ఈరోజు అలా కాదు కదా. ఈరోజు everything is there on Google.
హ్మ్.
ఆ రోజు ఏం జరిగింది అనేది ఒకసారి గూగుల్ కొడితే తెలుస్తుంది. ఆ రోజు ఆయన ఏం మాట్లాడారని గూగుల్ కొడితే యూట్యూబ్లో కనిపిస్తుంది.
హ్మ్.
So everything is now there for next generations. సరే, ఒక పది మంది చెప్తే ఒక అబద్ధం నిజం అయిపోదు కదా, నిజం అయిపోదు కదా. బట్ ఆ అబద్ధాన్ని నిజం చేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి ఏం జరుగుతుంది ఏంటనేది.
సో, ఫైనల్‌గా ఆహ్, కోటేశ్వర ప్రసాద్ గారిని ముందు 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 మేము హ్మ్, పొలిటీషియన్‌గా చూడబోతున్నామా?
ప్రతి ఒక్కళ్ళు పొలిటీషియన్ రోల్ ప్లే చేయాలి ఈ సొసైటీలో.
హ్మ్.
రిమెంబర్ that, నేను ఒక్కడనే అని కాదు, ఈ సొసైటీ మారాలి, మనతో పాటు మన మన పక్కన ఉండే పది మంది బాగుండాలి అని అనుకునే ప్రతి ఒక్కడు పొలిటీషియన్. పొలి పాలిటిక్స్ అంటే ఏంటండి? పాలిటిక్స్ కాదు, పాలిటిక్స్ కదా.
హ్మ్.
పాలిటిక్స్ అంటే ఏంటి? బేసిక్గా ప్రజలందరినీ కలుపుకొని మనము ప్రజలతో పాటు ఉండి వాళ్ళ సమస్యలు మనం కలెక్టివ్గా ఫైట్ చేసి వాళ్ళని మనం ఏమైనా అచీవ్ చేసుకుంటామే politics. Okay,
But not like that. నేననేది ఏంటంటే ఒక ప్రాపర్ ఎగ్జాక్ట్‌గా ఏదైనా ఒక పార్టీలో సంథింగ్ పొలిటీషియన్‌గా లైక్ ఇన్ ఎనీ పార్టీ అలా ఏమైనా చూడబోతున్నామా?
నాకు పర్సనల్గా I I love Y S Jaganmohan Reddy అండి, As a person.
okay.
Okay, నేను ఎన్టీఆర్ గారిని ఎంత చూశానో వైఎస్ జగన్ గారిని కూడా నేను చాలా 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 అబ్జర్వ్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఓకే, నాకు ఆయనలో నచ్చేది ఒకటే, ఎవరు ఎన్నిసార్లు ఎంత ఆయన పైన బురద చల్లినా ఆయన కింద పడలేదు.
హ్మ్. హ్మ్.
He is fighting still for the people. Okay, ఒక ఫాదర్కి జరిగిన అవమానం దాన్ని కూడా పొలిటిక్స్ చేసి ఇప్పుడు దాని గురించి ఏదో ఆయనే చంపేశాడు ఇన్ని మాట్లాడలేదా రాజకీయాల్లో, అవన్నీ సెకండరీ అండి.
హ్మ్.
ఒక ఫాదర్కి జరిగిన అవమానం కోసం మొత్తం వదులుకొని ఆయన కాలినడకన వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల నుంచి పవర్ తెచ్చుకున్నాడు.
ఎస్.
ఒక సీఎం అవటం is not a joke. Okay, ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు ఒక ఏది ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే సీఎంని తీసి పక్కన పడేసి ఆయన ఒక సీఎంగా చేసుకున్నది ప్రజలు. ఓకే, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అందరికీ రావు. Okay, so I feel personally he is one one you know strong leader and I wish him all the best for future. అంతే.
అండ్ ఫైనల్‌గా ఆహ్, అమ్మ రియాక్ట్ అయ్యారు ఆల్రెడీ. మీరు చెప్పండి. లడ్డూ వివాదం అనేది ఎంతవరకు నిజం?
అసలు అంటే ఒకటి ముందు అసలు ఈ వివాదాన్ని బయటికి తీసుకురాకూడదు, నంబర్ వన్.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎందుకంటే ఒక వెంకటేశ్వర స్వామి అనే వ్యక్తి మీకు నాకు సంబంధించిన వ్యక్తి కాదు, కొన్ని లక్షల కోట్ల మందికి సంబంధించిన ఒక నమ్మకం.
హ్మ్.
ఓకే, మీరు ఆ నమ్మకాన్ని మీ పొలిటికల్ ఎజెండా కోసం మీరు దాన్ని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసేసారు.
ఎస్. హ్మ్.
ఒక శాంక్టిటీ, you know, మీకు తెలుసో తెలీదో రోమన్ సిటీ వాటికన్ చర్చ్లో కూడా ఎన్నో జరుగుతాయి. You know child abuse scandal, తర్వాత ఇది విన్నారో లేదో తెలియదు, child abuse scandal big rocked అనమాట all over the world.
హ్మ్. హ్మ్. Okay.
Vatican ఎప్పుడూ రియాక్ట్ అవ్వలేదు, వాళ్ళు దాని గురించి యాక్షన్ తీసుకుంటాను. సో అట్లా మనకి ఎంతో అభిమానమైన ఒక టెంపుల్లో ఒక విషయాన్ని మీరు నిజంగా దానిపైన ఇది చేయాలని అనుకుంటే ఒక ఇన్వెస్టిగేట్ చేసి దాన్ని మీరు తీసుకుని రా వచ్చి ఉంటే that would have saved many people sentiment.
హ్మ్. హ్మ్.
ఈరోజు కొన్ని కోట్ల మంది తిడుతున్నారు అసలు ఇది how did I mean అసలు ఈ విషయాన్ని తీసుకురావటం ఏంటని.
హ్మ్.
ఏ వ్యక్తి కూడా అండి ఇట్లాంటి లెవెల్ ఆఫ్ థింగ్స్ చేయరు అనేది నా నమ్మకం. ఓకే, ఎందుకంటే అదొక సిస్టమ్ ఉందని మీరే చెప్తున్నారు కదా, ఇంత రోబస్ట్ సిస్టమ్ ఉంది, ప్రతి లెవెల్లో చెక్ అవుతుంది, ప్రతి లెవెల్లో ఇది అవుతుందని.
ఎస్. హ్మ్.
మరి వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారా? ఈరోజు భజనలు చేసుకుని కూర్చునే వాళ్ళందరూ వీళ్ళందరూ ఆ సిస్టంలో ఉన్నవాళ్లే కదా.
హ్మ్.
అలా వచ్చింది అని అనుకున్నప్పుడు నీకు వాళ్ళే చెప్తున్నారు కదా, రోబస్ట్ టెస్టింగ్ సిస్టమ్, ప్రతి డ్రాప్ మేము చెక్ చేసే లోపలికి వెళ్తున్నాను.
హ్మ్.
మరి చెక్ చేసే వాళ్ళందరూ సైలెంట్గా ఎందుకున్నారు? ఇప్పుడు టీటీడీ ఆఫీస్లో టీడీపీ సపోర్టర్స్ లేరా? టీటీడీ ఆఫీస్లో వైఎస్ఆర్ సపోర్టర్స్ లేరా? అందరూ ఉంటారుగా, కాంగ్రెస్ సపోర్టర్స్ ఉన్నారు, బీజేపీ సపోర్ట్ అందరూ ఉన్నారు కదా ఆ సిస్టంలో. ఇప్పుడు ఎందుకు సడన్గా reaction?
హ్మ్.
So I feel it is a politically motivated. I don't agree with that. And then ప్రజలు కూడా ఏంటంటే ఏదో ఇవన్నీ చెప్పినప్పుడల్లా వెంటనే రియాక్ట్ అవ్వకూడదండి. ఈ భజన పరులు ఇప్పుడు ఆవిడెవరో మాధవీలత అంట, she is doing some bhajana and going. What she has done in Hyderabad we all seen her.
me డిపార్ట్‌మెంటే కదా! పక్కన విరించి సీఈఓనే కదా ఆవిడ.
అంటే ఆవిడ అంత you know అంటే ఈ పొలిటికల్లీ ఏదో ఒకటి తెచ్చుకోవాలి మనం, ఐడెంటిటీ రావాలని ఇలాంటి పనులు చేయకూడదు. మనిషికి రెస్పాన్సిబిలిటీస్ చాలా ఇంపార్టెంట్ అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
మనం అందరం రాజకీయాలు వదిలేస్తే ఒక మనిషిగా మనకుండే ఒక రెస్పాన్సిబిలిటీ చాలా ఇంపార్టెంట్. ఇది సిటిజన్ రెస్పాన్సిబిలిటీ, అది ఎవరు మిస్ అవ్వకూడదు.
హ్మ్.
ఎవరికి లేవు, ఎవరు పడతాడు ఏది పడతాడు మాట్లాడుతున్నారు you know. So I think it's better not to talk about politics. It's so dirty these days. ఇంత పాడైపోయిందంటే రాటన్ సిస్టంలో మనం ఎక్కువ మాట్లాడకుండా ఉంటేనే బెటర్ అనిపిస్తుంది.
హ్మ్.
So but I don't agree with that fact అండి.
But finally what is your future plans అండి? లైక్ అంటే నెక్స్ట్ ఏం చేద్దాము అని చెప్పేసేసి.
ఈరోజు ఇక్కడ కూర్చొని ఒక పది మందికి you know సేవ చేసే పొజిషన్లో దేవుడు పెట్టాడు.
హ్మ్.
ప్రస్తుతం ఈ ఈ డ్యూటీస్ చేద్దాం. నెక్స్ట్ అంటారా, I would love to do more of my service. So నేను నేను ఎంతో కష్టపడి as a doctor and as a socially active person I don't mind you know future అంటే అవకాశం అవకాశం గురించి నేను ఎప్పుడు వెయిట్ చేయను.
హ్మ్. As a as a doctor or as
నాకు చేయాలి అని అనుకున్నప్పుడు నాకు నచ్చిన, నాకు అభిమతంగా ఉన్న ఏదో ఒకటి the party కానివ్వండి, ఏదో ఒక you know ఒక మూమెంట్లో కానివ్వండి, I will definitely join. But ఈరోజు నా duties are totally on my profession. నా పేషెంట్ సర్వ్ చేయటమే నా ప్రొఫెషన్.
Nice sir. అంటే లైక్ ఒక డాక్టర్‌గా Koteswara Prasad గారు what is what అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మీ గురించి మాట్లాడుకుంటున్నారు.
Yeah
వన్స్ మీరు ఇండియాకి వచ్చిన తర్వాత మీ సర్వీసెస్ గురించి అందరూ చెప్పుకుంటున్నారు. అంటే లక్ష్మీ పార్వతి గారి సన్ అనే కంటే కూడా ఒక మంచి డాక్టర్గా మీకు మంచి రికగ్నైజేషన్ ఉంది బయట. అట్ the same time ముందు ముందు మీరు అనుకున్నట్లుగా నిజంగానే మీకు ఏదైనా కాల్ వచ్చింది అంటే డెఫినెట్గా మీరు ఒక మంచి పొలిటీషియన్గా కూడా ఆ, ముందు ముందు ఇలాంటి పేరే తెచ్చుకుంటారు, ఇంతకంటే గొప్పగా మీరు help చేస్తారు, సర్వీస్ చేస్తారు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
yeah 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 thank you thank you so much.
Thank you so much sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.